హాయ్ అండి, ఒక జల్లెడి గిన్నె ఉంటే చాలు ఎన్ని పువ్వొత్తులైనా ఈజీగా చేయొచ్చండి. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. అన్నీ యూస్ఫుల్ టిప్సేనండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకు అన్నీ కూడా చక్కగా వర్క్ అవుతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఈ విధంగా స్నానం అయితే చేస్తూ ఉంటాం కదండి. ఇలాగా కొంతమంది హాట్ వాటర్తో చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఇలాగా చన్నీళ్ళతో చేసే ఉంటారు, ఇలా వాటర్తో చేసేవాళ్ళు ఉంటారు కదండి. హాట్ వాటర్ అయినా లేదంటే చన్నీళ్ళు అయినా వాళ్ళతో ఇలా మీరు ఏ వాటర్తో చేసినా కూడా దానిలో ఒక అర టీ స్పూను సాల్ట్, అలానే కొద్దిగా నిమ్మరసం పిండేసి ఆ తొక్కను కూడా అందులో వేసేసి ఒక 5 మినిట్స్ ఆగి తర్వాత ఈ విధంగా స్నానం చేసామనుకోండి, మనకి ఇచ్చింగ్ లాంటిది అలాంటివి ఏమీ లేకుండా మనకు చక్కగా చర్మం పొడిబారిపోకుండా ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా, అంటే ఎటువంటి దురద లాంటివి అలాంటివి ఉన్నా కూడా చక్కగా తొలగిపోతాయండి. నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. సో ఈ విధంగా మనం స్నానం చేసే వాటర్లో కొద్దిగా నిమ్మరసం పిండేసి నిమ్మ తొక్క అందులో వేసుకొని కొద్దిగా సాల్ట్ వాటర్తో ఒక 5 మినిట్స్ ఆగి తర్వాత చేసామనుకోండి, చర్మం పొడిబారిపోకుండా ఉంటుంది. అలానే మనకి ఎటువంటి స్కిన్ ఎలర్జీలు అనేవి రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గోరింటాకు అప్పటికప్పుడు ఎర్రగా పండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చిన్న రోల్ తీసుకుని దానిలో తమలపాకులను 2 తీసుకుని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకుని ఒక అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా సున్నం వేసేసుకొని ఈ విధంగా మెత్తగా దంచుకోవాలండి. ఇలా మెత్తగా దంచుకున్నటువంటి ఈ పేస్ట్లో నుంచి వచ్చినటువంటి రసాన్ని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ రసంలో కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకొని మీరు యూజ్ చేసుకునే కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమ కూడా ఇలా మరీ లిక్విడ్ లాగా కాకుండా మరీ థిక్ లాగా కాకుండా సమపాలలో ఈ విధంగా నిమ్మరసం పిండిన తర్వాత కుంకుమ కలుపుకొని చక్కగా మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా గోరింటాకు అనేది చక్కగా ఇలా అయితే తయారు చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో గోరింటాకు ప్లాంట్ లేకపోయినప్పటికీ కూడా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చక్కగా పడుతుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా నిమ్మరసం, దీనిలో తమలపాకు, పసుపు, సున్నం కలిపినటువంటి లిక్విడ్, అలానే దీంట్లో కుంకుమ కూడా కలుపుకొని ఇలా కొంచెం బాగా ఎర్రగా ఉన్నటువంటి కుంకుమను వేసుకున్నాం అనుకోండి, చక్కగా రెడ్గా ఉంటుంది కాబట్టి రెడ్గా ఉన్నటువంటి కుంకుమని ఇందులో వేసేసుకుని బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా మనకి ఇయర్ బడ్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి, ఒక ఇయర్ బడ్ తీసుకుని ఈ విధంగా మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత బాగా ఇది మొత్తం కలిసిపోవాలండి. మిక్సింగ్ చేసుకున్నటువంటి ఇలా ఈ లిక్విడ్ని చక్కగా ఇలా మనం అప్పటికప్పుడు గోరింటాకు పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా ఎర్రగా పడుతుందండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ విధంగా తయారు చేసుకొని మనం ఈజీగా ఇలాగా చక్కగా గోరింటాకు అయితే పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా పండుతుందండి. మీకు నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో తమలపాకు, సున్నం, అలానే పసుపు వేసేసి దంచిన తర్వాత ఆ లిక్విడ్ని ఏదైనా ఒక బౌల్ ఇలా తీసుకొని దానిలో కొద్దిగా నిమ్మరసం పిండి వేసుకొని మీరు యూజ్ చేసుకుని కుంకుమ పెట్టేసుకొని ఈ విధంగా మీకు నచ్చిన డిజైన్స్ చక్కగా ఈ విధంగా పెట్టేసుకున్నారనుకోండి, చాలా చక్కగా ఎర్రగా పడుతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి నోటిఫ్ షేర్ చేస్తూ ఉంటాను. మనం బియ్యం కడిగిన వాటర్ వేస్ట్ అని పారబోస్తూ ఉంటాం కదండి. వేస్ట్ అని పారబోసే బదులు ఈ విధంగా మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కల మొదటన ఈ విధంగా బియ్యం కడిగిన వాటర్ పోసామనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుందండి. కలర్ఫుల్గా పువ్వులు అయితే పోస్తాయి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వేస్ట్ అని మనం పారబోసే బదులు ఈ విధంగా మొక్కలకి ఇచ్చుకుంటే మంచి కలర్ఫుల్గా పువ్వులు అయితే పోస్తాయండి. అలానే మంచి క్రాప్ కూడా ఉంటుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు షేర్ చేశానండి. బియ్యం కడిగిన వాటర్, ఎక్కువగా పప్పు కడిగిన వాటర్, పిండి కడిగిన వాటర్, ఇలా మన కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ అంతా కూడా నేను ప్లాంట్స్ మొదటికి ఈ విధంగా ఇచ్చుకుంటూ ఉంటానండి. మంచి క్రాప్ అయితే ఉంటుంది. పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయండి. ఇప్పుడు మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఎంత మొండి పప్పు అయినా చక్కగా ఈజీగా ఉడికించుకోగల అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఒక్కొక్కటి పప్పు మనం కందిపప్పు ఉడకబెట్టుకునేటప్పుడు ఉడకక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. కుక్కర్లో వేసినా కూడా ఉడకదు కదండి. అలాంటి పప్పు అయినా చక్కగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పప్పు కడిగేసి ఒక 1 అవర్ పాటు అలా నానిచ్చిన తర్వాత కుక్కర్లో వేసేసుకుని ఇలాగ హాట్ వాటర్ బాగా కాగబెట్టినటువంటి హాట్ వాటర్ వేసేసుకుని మీరు ఏ అయితే వెజిటేబుల్స్ వేసుకుంటున్నారో అవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఆ స్పూన్ కూడా అందులో వేసేసుకుంటే మనకి ఇలా ఒక బౌల్ కూడా పెట్టుకున్నాం కదండి, పైకి పొంగిపోకుండా ఉంటుంది, పప్పు కూడా చక్కగా ఉడుకుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదండి, ప్రతిరోజు పిల్లలకి బాటిల్స్లో ఈ విధంగా వాటర్ అయితే పోస్తూ ఉంటాము. మనం అప్పుడప్పుడు క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి బాటిల్ లోపల బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఒక కొంచెం గుప్పుడు రైస్ తీసుకొని దానిలో ఒక గుప్పుడు రాళ్ళుప్పు కూడా తీసుకోవాలండి. రాళ్ళుప్పు నా దగ్గర అవైలబుల్గా లేదు, ఇంకా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. దీంట్లో ఒక నిమ్మబద్దను కూడా రసం పిండేసి అందులో వేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని ఇలాగ ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతాయండి. ట్రై చేయండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా చక్కగా బాటిల్ అయితే క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఒక జల్లెడ గిన్నె ఉంటే చాలండి, ఎన్ని పువ్వొత్తులైనా ఈజీగా మనం ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే చేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా చేసుకునే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికి కావాల్సినటువంటి ఏంటంటే వస్తువులు ఈ విధంగా ఒక జల్లెడ గిన్నె తీసుకోవాలండి. కొద్దిగా పాలు, కొద్దిగా కాటన్ తీసుకొని ఈ విధంగా అయితే నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ హోల్స్ ఉన్న గిన్నె అయితే తీసుకోవాలి. ఇలాగ కాటన్ తీసుకొని దానికి కొంచెం పాలు అయితే పచ్చిపాలు తీసుకోవాలండి. పచ్చిపాలు ఈ విధంగా కాటన్కి అద్దేసుకొని ఇలాగ హోల్లోనికి ఇలా కాటన్ పోనిచ్చి ఇలా పువ్వొత్తులాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే మనం ఎన్ని పువ్వొత్తులైనా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చిన్నపిల్లలైనా ఒక్కసారి మనం చూపించామంటే చాలండి, ఎన్ని పువ్వొత్తులైనా ఈజీగా చేసేస్తారండి. అంత ఈజీగా మనం ఈ విధంగా హోల్స్ ఉన్న గిన్నెలో అయితే చక్కగా చేసుకోవచ్చండి. ఈ విధంగా హోల్స్లోనికి పోనిచ్చి కాటన్ని ఈ విధంగా చక్కగా ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని పువ్వొత్తులనైనా ఒక హెల్ప్ లేకుండా ఇలా చేసేసుకోవచ్చండి. మనకి ఫ్రీ టైంలో ఈ విధంగా చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాల్సినప్పుడు అప్పుడు ఇలా అవసరానికి యూజ్ చేసుకోవచ్చండి. సో మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మీరు ఎలా పువ్వొత్తుల్ని ప్రిపేర్ చేస్తారనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇవన్నీ చేసుకున్న తర్వాత కొద్దిగా ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఇలా కుంకుమ తీసుకొని కుంకుమ కొన్ని వాటర్ పోసుకొని ఇలాగ లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ లిక్విడ్ తీసుకొని ఇలాగ పువ్వొత్తులకి కొంచెం ఈ విధంగా ఒత్తికి ఇలా అప్లై చేసామనుకోండి, చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు ఈ విధంగా చక్కగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా చేసుకునే అద్భుతమైన టిప్ అండి. మనం ఫ్రీ టైంలో ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకుంటే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా టిప్స్ మీకు షేర్ చేయడానికి ప్రయత్నిస్తానండి. సో ఇంకా మీకు ఈ టిప్స్ నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.